గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామరసంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్ వాక్యవిజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామినే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రేమితులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆత్మీయులారా, ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు తిరుమల క్షేత్రంలో పరమ పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర సన్నిధానంలో భవిష్యత్తును ఆలోచించి ముందు తరాల్లో కలియుగంలో క్షీణదశకు చేరుకుంటుంది. ఏది? ధర్మం అనేది. సకల ధర్మములు కూడా ప్రసాదించేటువంటి స్థితిపాలకుడైన శ్రీనివాసుడు. ఇక్కడ కూడా అనేకమైనటువంటి ధర్మ కార్యాలు జరగాలి, వేద పాఠశాలలు జరగాలి, మరియు వేద ధర్మంకు సంబంధించినటువంటి సకల పండితులను కూడా ఈ యొక్క తిరుమల క్షేత్రం ఆశ్రయంగా ఉండాలనేటువంటి మహత్తర సంకల్పంతో ఆ యొక్క ధనాకర్షణ యంత్రాన్ని స్థాపించినటువంటి ఆదిగురు శంకర భగవత్పాదాచార్యులు వారు అక్కడి నుండి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తిని చేరుకున్నారు. శ్రీకాళహస్తిలో ఆ యొక్క వాయులింగము మరియు శ్రేష్టమైనటువంటి జ్ఞాన ప్రసూనాంబ దివ్య సన్నిధానంలో ఆయన అనేకమైనటువంటి యోగ మార్గంతో కూడిన ధ్యాన మార్గంతో కూడినటువంటి తపస్సులు ఆచరించి ఆ యొక్క పుణ్యక్షేత్రంలో ఆ యొక్క భగవద్ దర్శనం చేసుకొని అక్కడి నుండి ఆయన శంకరులు పరమ పవిత్రమైనటువంటి కాంచీ నగరానికి పయనిస్తున్నాడనమాట. త్రోవలో తన శిష్యులందరితో కలుసుకొని వస్తున్నప్పుడు ఒక దూర ప్రాంతంలో అతనికి ఒక దీన స్వరంతో ఎవరో బాధపడుతున్నట్లుగా ఒక శబ్దం ఆయన చెవిని సోకింది. దాన్ని చూసినటువంటి విన్నటువంటి శంకరులు తన పరిచారకుని పిలిచి ఆ రోదన కల కారణమేమిటో తెలుసుకురమ్మన్నారు. పరిచారకుడు దూరంగా వెళ్ళి చూడగా ఒక లోతైనటువంటి ఒక ప్రదేశంలో చాలా దీనస్థితిలో దేహమంతా కూడా కుష్టు వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని చూశాడు. ముక్కు మూసుకొని ఆదిశంకరుల దగ్గరికి వచ్చి మనం వెళ్ళిపోదాం స్వామి అన్నారు. స్వాముల వారి విషయం ఏమి అన్నారు. ఎవరో ఒకడు అనామకుడు, పాపిష్టివాడు, ఎన్ని పాపాలు చేసుకున్నాడో తెలియదు, ఆ యొక్క లోతైన గుంతలో పడి అనేక చర్మ వ్యాధులతో బాధపడుతున్నా అన్నారు. మరి అలా ఎందుకు వెళ్ళిపోవాలి, సర్వము కూడా పరమేశ్వర స్వరూపం కదా అని ఆదిశంకర్లు అక్కడికి వెళ్ళారు. వెళ్ళగానే అత్యంత కరుణాజనకంతో అతన్ని చూశాడు. ఆ యొక్క దీనుడైనటువంటి వాడు శంకర్ల యొక్క నిర్మలమైన ప్రకాశం అతని పైన స్పృశించగానే ఆ ప్రకాశంతోనే సమస్త వ్యాధులు అతని నుంచి దూరమైపోయాయి. అందుకే శాస్త్రం ఏం చెప్తుందంటే ఆదివ్యాధి హరన్రుణా మృత్యు దారిద్ర్య నాశనం శ్రీ పుష్టికీర్తనం వందే విప్రశ్రీ పాదపంకజం అన్నారు. ఎవరైతే మహాత్ముల దర్శన మాత్రంతోనే ఆది వ్యాధులు అనగా పూర్వజన్మను సంక్రమించిన వాటిని ఆది వ్యాధులు అంటారు. అవన్నీ కూడా తక్షణమే పటాపంచలయ్యాయి. అతను తన బాధను చెప్తున్నాడు. స్వామి, నేను మహాపాపిని, అందుకే నన్ను అందరూ తీసుకువచ్చి గ్రామం పొలిమేరలో ఇలా పారవేశారు అనగానే శంకర్లు అన్నారు, నీది ఎంతో భాగ్యవంతుడు నీవు, కావున నీ రోదను విని మేము వచ్చాము అని పరిచారకులు చెప్పారు. వారిని ఆ గోతి నుండి వెలుపలకు తీసుకురమ్మని.
నిరోగి అయి చక్కని దేహకాంతితో ఉన్నటువంటి ఆ వ్యక్తిని వెలుగుకు తీసుకొచ్చారు. స్వామివారి సాష్టాంగ దండ ప్రణామం చేశారు. స్వామి, నన్ను రోగముక్తుని చేశారు అని ఎంతో సంతోషపడుతుండగా ఆదిశంకర్లు కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నీవు దానికి సమాధానం చెప్పు అన్నారు. స్వామి, నేను అజ్ఞానిని, మహాపాపిని, మీరు రక్షించారు, నేను మీలాంటి యోగులకు జ్ఞానులకు నేను ఎలా బదులు చెప్పగలను అంటే, నీవు ఆలోచించకు, చాలా చిన్న ప్రశ్నలు అడుగుతానని చెప్పు అన్నారు. వెనకలు ఒకసారి చెప్పాను, ఆ కాలంలో అందరూ కూడా సంస్కృతమే మాట్లాడేటువంటి వారని. అతను పూర్వజన్మ కర్మ వలన బ్రాహ్మణి ఇంట్లో పుట్టిన అతని వ్యాధి బాధించడం వలన బంధువులను దూరమై అతనికి దీనస్థితి కల్పించారు. కరుణామయుడు, సకల జగత్ రక్షకుడైనటువంటి సద్గురువు ఇతన్ని అనుగ్రహించాడు. మొదటి ప్రశ్న అడుగుతాను చెప్పు అన్నారు. తవ కిం జ్యోతి అన్నాడు. నీకు జ్యోతిషు ఏది అన్నాడు. అనగా నీకు వెలుగు ఏది అన్నాడు. అతను అన్నాడు, నాకు పగల్లో సూర్యుడు అన్నాడు. రాత్రౌ అన్నాడు, రాత్రిపూట అన్నాడు. దీపాదులు లేకపోతే చంద్రుడు అన్నాడు. ఓహో, శాదేవం రవిదీప దర్శన విధౌ కిం జ్యోతిరాఖ్యాహిమే. సరే, ఆ సూర్యచంద్రులను చూచేటువంటి జ్యోతి ఏది అనగా నా కన్నుల ద్వారా చూస్తాను అన్నాడు. అప్పుడు మూడవ ప్రశ్న అడుగుతున్నారు. తస్య నిమీలినాది సమయే కిం జ్యోతి అన్నాడు. నీవు కళ్ళు ఉన్నాయి సరే, కళ్ళు లేనివాడివైతే కబోదివైతే ఎలా నువ్వు తెలుసుకోగలవు అన్నాడు. సమాధానం చెప్పాడు అతను, ధీహి అన్నాడు. నా బుద్ధి ద్వారా నేను తెలుసుకుంటాను అన్నాడు. ధియో దర్శనే కిం, బుద్ధి ఉందని ఎలా తెలుసుకుంటావు, ఎవరు చెప్తారు నీకు బుద్ధి ఉందని అన్నాడు. తత్ర అహం, నేనే తెలుసుకుంటున్నాను నాకు బుద్ధి ఉందని అన్నాడు. అప్పుడు శంకర్లు అన్నారు, అతో భావాన్ పరమకం జ్యోతి, అందుచేత నీలో నిన్ను బుద్ధిని తెలియజేసేటువంటి ఏ జ్యోతి ఉందో అది తెలుసా అన్నాడు. అదే ఆత్మ. అప్పుడు అంటున్నాడు, అదే నీవు అన్నాడు. చూడండి, మహాత్ముల యొక్క ఆలోచన సరళి ఎంత చక్కటి సులభమైన ప్రశ్నలు. ఆ చక్కని సులభమైన ప్రశ్నలకు ఏ విధంగా నీవు ఆత్మస్వరూపుడవే అని అతనికి తెలియజేశారు. అంటే ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ స్వరూపమైనటువంటి వారమే. అయితే మనలను దేహము నేను అనేటువంటి దాంట్లో చీకటిలో మునిగి ఉన్న మనమలను అతని గోయి మనకేం చూపిస్తుంటే గోతిలో ఉన్నాడు కదా, అంటే అతః పాతాళంలో ఉన్నాం మనం. మహాత్ములు ఎప్పుడూ కూడా అతః పాతాళంలో ఉన్న వారిని తమ దృష్టి ద్వారా సంపూర్ణంగా మన యొక్క ఆది వ్యాధులన్నీ పోగొట్టి అందుకు శ్రేష్టమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదంగా అందిస్తారు. అందుకే అన్నం అనేటువంటిది ఉంది కదా, అది కేవలం కొన్ని గంటలు మాత్రం మన శరీరంలో ఉంటుంది. అయితే జ్ఞానము, ఆలోచన అనేది ఆ నిరంతరం మనలో కొనసాగేటువంటిది. అందుకే సత్కర్మల యొక్క వాసన మనల్ని మరల మరలా మంచి జన్మలకు కారణమవుతుంది. ఎప్పుడైతే గురువు యొక్క దర్శనం అవుతుందో ఇంకా ఆలోచనలన్నీ పరిసమాప్తం అవుతాయి, వాసనలన్నీ అణిగిపోతాయి. అప్పుడు కేవలం గురువు యొక్క స్మరణ మాత్రం మనలో నిరంతరము స్థిరమై ఉంటుంది. వాడి పూర్వజన్మ సంస్కారము, పుణ్యము ఏదో అతన్ని కాపాడి నేడు ఆ యొక్క శ్రీ శంకర్ల యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడయ్యాడనమాట. ఈ విధంగా మన ధర్మంలో సకల జనులను కూడా ఎంతో ప్రేమతో ఆదుకునేటువంటిదే మన వేద ధర్మం. కొన్ని ధర్మాల వారు చెప్తుంటారు, మేము మాత్రమే పాపులను పునీతులను చేస్తున్నాము అని. మన ధర్మం ఎప్పుడూ కూడా ఎవరిని పాపి అనదు. ఆ పాపం అనేది దేహానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది, బుద్ధికి సంబంధించింది, ఆలోచనలకు సంబంధించింది. అయితే ఒకసారి మనలో విచారం అనేది మొదలైతే, ఒకసారి విచారం మొదలు కావాలి, నేనెవరు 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 అనేటువంటిది ఏ విధంగా శ్రీ రమణులు వారు ప్రశ్న వేసుకున్నారో ఆ విధంగా నేనెవరు అనే ప్రశ్న మొదలైనప్పుడు ఒక్కొక్కటిగా దూరం అవుతాయి. దేహము నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధిని నేను కాదు, చిత్తము నేను కాదు, అహంకారము నేను కాదు, మరి ఎవరు నీవు? ఇవన్నీ ఎక్కడ ఆశ్రయం పొంది ఉన్నాయో ఆ చైతన్యము నేను అనేటువంటిది అతనికి ప్రకాశం కలిగించాలంటే అక్కడ ఉన్నటువంటి అజ్ఞాన ఆవరణాలు తొలగించగల ఏకైక సమర్థత ప్రభువులాగా గురువులకు ఉంటుంది. అందుకే గురువు పరబ్రహ్మ స్వరూపం అని చెప్తున్నారు ఆత్మీయులారా. ఆ విధంగా అతని జ్ఞానబోధ కలిగించి, స్వామి నేను నీ సేవలోనే నేను నా జీవితాన్ని పరిసమాప్తం చేసుకుంటానని స్వాములు వారు వెనకలనే బయలుదేరారు. అక్కడుండి శ్రీ శంకరులు అతి ఉన్నత స్థానమైనటువంటి పరమశ్రేష్టమైన ముక్తి క్షేత్రము అని పిలిపించేటువంటి కాంచీ క్షేత్రానికి వారు దయచేశారు.
ఈ యొక్క వాక్పుష్పములను శ్రీ శంకర విజయేంద్ర సరస్వాముల వారి దివ్య చరణారవిందం సమర్పిస్తూ సెలవు తీసుకుంటాను. ఇట్లు మీ ఆత్మీయ మిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హర హర శంకర జై జై శంకర, హర హర శంకర జై జై శంకర, హర హర శంకర జై జై శంకర.